హాయ్ అండి అందరికీ, హ్యాపీ శ్రీరామనవమి. నేనైతే పూజకైతే పైన మేడ పైన పూలు పూస్తాయి కదా, తెచ్చానండి. అలాగే కనకాంబరాల దండ కూడా కుట్టుకున్నాను స్వామివారికి. ఈరోజు అయితే పిండి దీపాలు కంపల్సరీ పెడితే చాలా మంచిదండి, ఇష్టం కదా పిండి దీపాలంటే. అందుకనేసి నేను 2 పిండి దీపాలు పెట్టాను. 9 పెట్టినా మంచిది, నవసంఖ్య కదా, నవం కదా, నవసంఖ్య చాలా మంచిది, ఇష్టం కూడాను స్వామివారికి. నేనైతే 2 పెట్టానండి. టెంపుల్కి వెళ్ళాలి, లేట్ అయిపోద్ది అనేసి ఇలా చేసుకున్నాను. కళ్యాణంకి వెళ్ళాం కదా, అందుకనేసి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా ప్రసాదంకి వచ్చి వడపప్పు పానకం కంపల్సరీ పెట్టాలి. ఇంకా నైవేద్యం మనం ఇంకా ఏ పెట్టుకునే పర్లేదు, ముందైతే ఇవైతే 2 ఉండాలండి, పానకమును వడపప్పు. అక్షయ పాత్ర పెట్టాను, వీడియో పెట్టాను కదా, సో అక్షయ పాత్ర కూడా ఇలా పువ్వులు పెట్టాను. అక్షయ తృతీయ వస్తుంది కదా, ఆ రోజు అక్షయ పాత్ర పెట్టండి, చాలా మంచిదండి. సో నేనైతే నా పూజ అయితే నవం పూజ కూడా ఇలాగ అయిపోయింది. పిండి దీపాలు పెట్టి నామాలు బొట్లు పెట్టాను, 2 దీపాలకు నెయ్యి వేసుకున్నాను. నిచ్చి దీపాలు కూడా నెయ్యి వేసాను. ఇంకా దీపాలకైతే ఇలా అలంకరించుకున్నానండి పువ్వులతో. పువ్వులతో అలంకరించి అక్కడ దీపాలకి ఇక్కడ దీపాలకి అక్షంతాలు వేసి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సర్వంతర్మోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే అని అనుకున్నాను. ఇంకా వడపప్పు పానకము పులిహోర చేసుకున్నానండి ఈరోజు. ఇంకా పువ్వులు అయితే చాలా ఉన్నాయి. అష్టోత్తరాలు అయితే చదివేశానండి. అష్టోత్తరాలు అదే శ్రీరామ అష్టోత్తరాలు ఉంటాయి కదా, రామదేవుడి బుక్లోనైనా ఉంటాయి, లేకపోతే సకల దేవత అష్టోత్తరాల బుక్ ఉంటుంది, ఆ అష్టోత్తరాల బుక్లోనైనా ఉంటాయండి. అష్టోత్తరాలు అయితే చదువుకొని పువ్వులు అయితే వేసుకున్నాను. 108 పువ్వులు అయితే ఇలా వేసి పూజ అయితే చేసుకున్నానండి నా శ్రీరామనవమి పూజ. ఇంకా అన్ని దేవుళ్ళ దగ్గరే పువ్వులు అయితే వేసుకున్నాను. ఈ మందారం కలర్ మారుతుందండి, అలాగలాగా పత్తి మందారం పింక్ కలర్లో అయిపోద్ది, వైట్ పూసింది కదా. బాబాకి అయితే ఈరోజు లక్కీగా ఒక నాటు గులాబీ కూడా పూసింది. ఆ పువ్వు కూడా తెచ్చి బాబా దగ్గర పెట్టుకున్నానండి. ఇంకా లక్ష్మీ అమ్మవారి దగ్గర అయితే అక్కడ లలిత అమ్మవారి దగ్గర ఏమో రెడ్ మందారం పెట్టాను. ఈరోజే కదా లలిత అమ్మవారు నవరాత్రులు కూడా లాస్ట్ రోజు అండి. లలితా సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది ఈరోజు. ఇంకా లాస్ట్ రోజు కదా, పువ్వులు అయితే ఉంచాను, సాయంత్రం పూజ చేసుకుంటాం అనేసి లలిత అమ్మవారికి అయితే చేసుకోవాలి.
ఇంకా నా పూజ అయితే ఇలాగైందండి. శ్రీరామనవమి పూజ. శ్రీరామనవమి పట్టాభిషేకం ఫోటో ఉంటే చిత్రపటాన్ని ఇలా పెట్టుకోవాలండి. కొంచెం అక్షంతాలు కింద వేసుకొని ఫోటో పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పక్కనే వినాయకుడిని పెట్టాను. వినాయకుడికి అయితే అరటిపండు పెట్టేసి నైవేద్యము మందారమును చామంతులతో ఇలా పూజ చేస్తాను. ఫస్ట్ అయితే గణపతిని పూజ చేసుకోవాలి. పసుపు గణపతి అయినా మామూలు విగ్రహం ఉంటే విగ్రహాన్ని పెట్టేసి పూజ చేసుకోవాలి. తర్వాత మనకి ఇప్పుడు ఫోటో పెట్టాను కదా, మీకు చూపించాను కదా, వైట్ది పింక్ అయ్యిందండి. చూసారా, వైట్ కలరు తర్వాత పింక్ అయిపోద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.